దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నాతోటి సహోదరి సహోదరులకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. దేవుడు నా వ్యక్తిగత జీవితంలో చేసిన అద్భుత కార్యాలను వివరించుటకు దేవుడు నాకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. సాధారణంగా మన జీవితంలో మన జీవితం మన ఇష్టం అనుకుంటూ ఉంటాం. దేవుడు మనకిచ్చిన జీవితాన్ని పాపంలోనే కొనసాగించుటకు ఇష్టపడుతూ ఉంటామండి. కానీ ప్రతి ఒక్కరి జీవితంలో దేవుని పాత్ర అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆయన సహాయం లేకుండా ఏ ఒక్కరూ జీవించలేరు అనే విషయాన్ని తెలుసుకోగలిగాను. నా పేరు మేరీ. మాది పశ్చిమ గోదావరి జిల్లా ఉండి గ్రామం అండి. మా తండ్రి గారు గొల్ల ఏలియా, మా తల్లిగారు గొల్ల రజని. మా తల్లిదండ్రులకు మేము ఇద్దరు సంతానం, నేను మా తమ్ముడు. మా తండ్రి గారు చిన్నతనంలోనే మరణించటను బట్టి ఎన్నో కఠినమైన పరిస్థితుల మధ్య మా బాల్యం గడిచిపోయింది. దేవుని ప్రేమ మమ్మల్ని ఇంతవరకు సంరక్షించి మీ ఎదుట సాక్షిగా మమ్మల్ని నిలబెట్టింది. నేను విజయవాడలో స్టాఫ్ నర్స్గా ట్రైనింగ్ చేశానండి. రెండు వేల పదమూడులో నా వివాహం జరిగింది. ఒక చక్కని కుటుంబాన్ని దేవుడు నాకు అనుగ్రహించారు. విశాఖపట్నంలో మేము స్థిరపరచబడ్డాం. ఇద్దరు కుమార్తెలను దేవుడు నాకు బహుమానాలుగా దయచేశారు. చిన్న కుమార్తె పుట్టిన ఎనిమిది నెలలకు ఒక దినాన్న తెల్లవారుజామున ఆ రాత్రి సమయంలో నాకు ఒక స్వరం వినబడుతూ ఉందండి. ఆ స్వరం నాతో ఏమని మాట్లాడుతుంది అంటే, కొందరు స్త్రీలుగా కూడి ప్రార్థన చేయండి అనే స్వరం ఆ దినాన్న నాకు వినిపించింది. ఆ రోజంతా ఆ మాటలే నాకు జ్ఞాపకానికి వస్తూ ఉన్నాయి. ఆ మాటలను బట్టి కొందరం స్త్రీలముగా కలిసి బుధవారం ప్రార్థనలలో అనేకుల కొరకు చిన్న మందగా ఏర్పడి ప్రార్థనలు చేస్తూ ఉండేవారు. నాకు తెలియకుండానే దేవుని పట్ల ఆసక్తి నాలో పెరుగుతూ ఉందండి. ప్రార్థనలో అధికంగా గడపాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని వివరించాలి అనే ఆశ నాలో పరిశుద్ధాత్మ దేవుడు కలిగిస్తూ ఉన్నారు. ఆత్మీయంగా స్త్రీలతో కలిసి ప్రార్థిస్తుండగా మేమున్న ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి కలిగింది. విశాఖపట్నంలో రవీంద్ర నగర్ అనే ప్రాంతంలో దేవుడు ఒక గృహాన్ని మాకు దయచేశారండి. వైజాగ్ మద్దెలపాలెం నుండి రవీంద్ర నగర్కి మేము షిఫ్ట్ అయిపోయాం. వచ్చినటువంటి రెండు నెలలకు ఒకరోజు రాత్రి మా ఇంటికి ముందు ఉన్న లూథరన్ చర్చ్ టవర్ నాకు కలలో కనబడుతూ ఉంది.
మరుసటి రోజు మళ్ళీ అదే టవర్ నాకు కలలో కనిపించింది. ప్రార్థిస్తున్నాను. మరలా మూడవసారి అలా పదిసార్లు ప్రతిరోజు పది దినాలు మా ఇంటి ముందున్నటువంటి లూథరన్ చర్చ్ టవర్ నా కలలో కనిపిస్తూనే ఉందండి. ఆ టవర్ కలలో కనిపిస్తుంది అని నేను ఎప్పుడూ కూడా ఆ చర్చికి వెళ్ళలేదండి. నేను ప్రార్థనలోనే కొనసాగుతున్నాను. నాలో తెలియని మార్పులు నేను చూడగలుగుతున్నాను. మురికి కాలువల వద్ద ఉన్న కుటుంబాలకు సువార్త చెప్పాలి, అనాథలుగా ఉన్నవారికి దేవుని మాటలు చెప్పాలి అనే ఆసక్తి నాలో కలుగుతూ ఉండేది. దేవునిని గూర్చినటువంటి మాటలు ఎవరో ఒకరికి చెప్పాలి, దేవుని గొప్పతనాన్ని వారికి వివరించాలి అనే ఆశ రోజు రోజుకు నాకు కలుగుతూ ఉందండి. ఒకరోజు నేను నిద్రపోతున్న సమయంలో నా కలలో ఒక పోస్ట్ మ్యాన్ డ్రెస్ వేసుకున్నటువంటి వ్యక్తి నా చేతికి ఒక పుస్తకాన్ని ఇచ్చారు. ఆ పుస్తకాన్ని నేను చూస్తూ ఉన్నప్పుడు ఆ పుస్తకం పైన సమర్పణ అనే పెద్ద అక్షరాలు నాకు కనబడుతూ ఉన్నాయి. నేను నివసిస్తున్న ఆ ప్రాంతంలో హైందవ సహోదరులు తప్ప క్రైస్తవ కుటుంబాలు లేవండి. నాకు కలలో దేవుడు చూపించినటువంటి ఆ చర్చి మాత్రమే అక్కడ ఉంది. ఆత్మీయ కుటుంబాలు ఆ ప్రాంతంలో బహు తక్కువ మందని చెప్పవచ్చు. దినాలు గడుస్తున్న కొలది క్రమంగా నా ఆరోగ్య పరిస్థితిలో మార్పు కలుగుతూ ఉన్నాయి. ఒకరోజు ప్రార్థించి పండుకున్నప్పుడు కలలో ఒక పెద్ద ముగ్గు నా ముందుంది. అక్కడ ఎంతోమంది సైన్యము వలె నల్లని దుస్తులు ధరించుకొని నిలబడి ఉండడం నేను చూస్తూ ఉన్నానండి. నా ముందు ఉన్న ఆ పెద్ద ముగ్గులో నేను పడిపోయి ఎంత ప్రయత్నిస్తున్నా లేవలేకపోతున్నాను. నా శక్తి, నా బలం చాలడం లేదు. ఆ భయంకరమైన కల నన్ను ఎంతో బలహీనతకు గురి చేసిందండి. రోజు రోజుకు నా ఆరోగ్యం కృంగిపోతూ ఉంది. అరికాళ్ళలో సూదిపోట్లు, ఛాతి భాగంలో సూదులు గుచ్చుతున్నట్టుగా ఉండేది. విపరీతమైన నొప్పి నాకు కలిగి నా బాడీలో ఏం జరుగుతుందో నాకు తెలియక ఎంతో కలవరపడేదాన్ని. విపరీతమైన బరువు పెరిగిపోయి ఒంట్లో ఓపికను కోల్పోయి లేచి కూర్చొనే శక్తి కూడా నాకు లేకపోయిందండి. రాత్రి నిద్రపోతున్నటువంటి సమయంలో భయంకరమైన పీడకలల చేత బాధించబడేదాన్ని. సమాధులు తెరవబడి శవాలు గాలిలో తేలుతూ భయపెడుతున్నటువంటి కలలు, సమాధి పైన నేను పడుకొని నిద్రపోతున్నట్లుగా తరచుగా పూజలు చేస్తున్న వారి మధ్య కూర్చున్నట్లు, పెద్ద పెద్ద పాములు, చనిపోయిన వ్యక్తులకు చేసే కార్యక్రమాలు ఎన్నో, కుక్కలు గుంపులు గుంపులుగా దురాత్మలు వెంటపడి నన్ను తరుముతున్నట్టుగా ఎన్నో కలలు నన్ను వేధిస్తూ ఉండేవి. మానసికంగా భయం, ఆందోళనతో డిప్రెషన్లోనికి నేను వెళ్ళిపోయాను. మానసిక వైద్యులను సంప్రదించినా నాకు సమాధానం కలగలేదు. చనిపోతే బాగుండేది అని ఎన్నోసార్లు ఆలోచన చేసేదాన్ని. నిద్రపోవాలంటే భయం, మెలకువగా ఉండి ఎన్నో రాత్రులు ఏడ్చిన అనుభవాలు కలిగి ఉన్నాను. నా సమస్య నుండి విడుదల పొందాలి అని మాంత్రికులను కూడా ఆశ్రయించి తావీదులు కట్టించుకొని వారు చెప్పినట్లు చేశాను. రోజు రోజుకి మరింత బలహీనత నాలో కలుగుతుంది కానీ నాలో ఉన్న ఆశలు కోల్పోయినటువంటి స్థితిలోనికి నేను వెళ్ళిపోయానండి. ఒక దినాన నిద్రపోతున్న సమయంలో నా ఊపిరి ఆగిపోయినట్లుగా, ఎంత ప్రయత్నించినా ఊపిరాడనట్లుగా ఎంతో తల్లడిల్లిపోయాను. తరచుగా ఊపిరి ఆగిపోతున్నట్టుగా, ఏదో బరువు నా ఒంట్లో ఉన్నట్టుగా నేనెంతో బలహీనతను అనుభవించేదాన్ని. ఎటు వెళ్ళినా నాకు సహాయం దొరకదు అనే నిరుత్సాహం, ఎవరు నన్ను కాపాడలేరేమో అనేటువంటి భయముతో మరణం కలిగినా బాగుండేది అనేటువంటి ఆలోచనలు తరచుగా నాకు కలుగుతూ ఉండేవండి. ఒక దినాన్న నిద్రపోతూ ఉన్నప్పుడు బైబిల్ని గట్టిగా పట్టుకొని పడుకుంటూ దేవునితో మాట్లాడడం ప్రారంభించాను. ఇలాంటి పరిస్థితిలో ఎన్ని టెస్టులు చేయించినా నార్మల్ రిపోర్ట్స్ వస్తున్నాయి. నా దేహానికైతే స్వస్థత లేదు, నా జీవితంలో సమాధానం లేదు ప్రభువా. ఇలాంటి పరిస్థితి నుండి మీరు నన్ను విడిపిస్తే ఇటువంటి పరిస్థితిలో ఉన్నవారికి నేను ప్రార్థన చేస్తాను, వారిని కూడా మీరు స్వస్థపరచండి అని నాకు తెలియకుండానే దేవుని సన్నిధిలో నేను ప్రార్థించటం ప్రారంభించాను. ఆ రాత్రికాల సమయంలో దేవుడు నన్ను దర్శించారండి. మధ్యరాత్రిలో నా కళ్ళ ముందు నీ దేవుడైన యెహోవాను నేనే అనే అక్షరాలు నాకు కనబడుతూ ఉన్నాయి. వెంటనే మెలకువ కలిగి వాక్యాన్ని చదవడం ప్రారంభించాను. వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే నా భయాలలో నాకు ఆదరణ ఈ వాక్యమే అని గ్రహించగలిగాను. ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించడం ప్రారంభించానండి. రాత్రి పడుకోకుండా పీడకలలు నాకు రాకూడదు, నేను వాక్యాన్ని చదువుతూనే ఉండాలి, నేను పడుకుంటే నాకు పీడకలలు వస్తాయి, నేను పడుకోకుండా వాక్యాన్ని చదివితే నేను భయాన్ని జయించగలుగుతాను అనే ఆలోచనతో రాత్రంతా వాక్యాన్ని ధ్యానిస్తూ తెల్లవారుజాము నాలుగు గంటల సమయంలో నిద్రపోయేదాన్ని. అలా సంవత్సరం పాటు రాత్రంతా వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధిలో గడిపానండి. వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవునిపైన విశ్వాసం నాలో కలుగుతూ, అలా వాక్యాన్ని ధ్యానిస్తుంటే నాలో ఉన్న దురాత్మలు నాతో మాట్లాడడం ప్రారంభించాయి. నేను నిద్రపోతూ ఉన్నప్పుడు నా కాళ్లను తన్నుకుంటూ నా కాళ్లలో నుండి అవి వెళ్ళిపోవడం నేను గ్రహించాను. వాక్యం ధ్యానిస్తూ ఉంటే తెలియని ధైర్యం నేను పొందుకోవడం చూస్తూ ఉన్నాను. కలల ద్వారా దేవుడు నాతో మాట్లాడడం ప్రారంభించారు. ప్రార్థిస్తుండగా దర్శనాలను దేవుడు కలిగిస్తూ నాకున్న సమస్యలన్నిటి నుండి క్రమక్రమముగా నన్ను బాగు చేస్తూ మామూలు వ్యక్తిగా మారుస్తూ ఆత్మీయ జీవితంలో నన్ను బలపరుస్తూ ఆయన చూపించిన టవర్ చర్చిలోకి నన్ను నడిపించారు. సంఘ సహవాసంలో నేను ముందుకు సాగిపోతూ విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ, నా పరిస్థితిని నువ్వు మార్చగలవు ప్రభువా, మీకు అసాధ్యమైంది ఏదీ లేదు, నన్ను మీరు బ్రతికించగలరు అని దేవుని సన్నిధిలో సమయమనక అసమయమనక ప్రార్థిస్తూ దేవునికి సమీపంగా ఉండడానికి ఇష్టపడేదాన్నండి. ఒక రాత్రి కలలో ఆకాశంలో అగ్ని నేత్రము నాకు కనబడుతూ ఉందండి. అది మండుతున్న కన్ను వలె నాకు కనబడుతూ ఉంది. ఆ దర్శనాన్ని చూస్తుండగా అగ్ని హస్తము ఒకటి నా కళ్ళ ముందు మండుచూ కనబడుతూ ఉంది. ఎన్నో దర్శనాల ద్వారా దేవుడు నన్ను బలపరుస్తూ వస్తున్నారు. యెహోషువ గ్రంథము ఒకటి ఎనిమిది ప్రకారం దేవుడు తన సేవ కొరకై నన్ను ప్రత్యేకించారు. ఆయన నా పేరు పెట్టి నన్ను పిలిచి అన్యజనులకు నేను నిన్ను వెలుగుగా ఉంచుతాను అని ఆయన సేవ కొరకు నాకు పిలుపునిచ్చారు. దేవుని దర్శనాలు నాకు కలుగుతుండగా ఇంకా ఎక్కువ ఆసక్తితో దేవుని పని కొరకు నన్ను నేను సమర్పించుకోగలిగాను. పాస్టర్ ట్రైనింగ్ చేసి రెవరెండ్గా పట్టాన్ని పొందడానికి, సంపూర్ణంగా సేవలో అభిషేకించడానికి దేవుడు ప్రతి విషయంలోనూ నాకు సహాయం చేశారండి. ఏ చర్చ్ టవర్ అయితే నాకు దర్శనంలో చూపించారో అదే చర్చిలో సేవకురాలిగా సంఘాన్ని నడిపించేట్టుగా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నారు. అన్యుల కుటుంబాల మధ్య చేస్తున్న నా సేవ పరిచర్యలు ఎన్నో చీకటి శక్తులను ఎదుర్కొనుటకు, మాంత్రిక శక్తులను జయించి నిలబడుటకు నాకు దేవుడిచ్చిన అభిషేకాన్ని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. చేతబడి శక్తుల ద్వారా బలహీనమై విడుదల లేక చనిపోతాను అని చెప్పిన వారి మాటలను నమ్మకుండా దేవుని వాక్యాన్ని నమ్మి రాత్రంతా కొన్ని నెలలు ప్రార్థనలో గడుపుతూ వాక్యాన్ని ధ్యానిస్తూ మరణానికి దగ్గరైనటువంటి నా జీవితాన్ని దేవుని హస్తాలకు అప్పగించినప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచి సజీవంగా నేటి దినాన్న సాక్షిగా నిలబెట్టారండి. కఠినమైన శ్రమ కలిగినటువంటి ఆ జీవితాన్ని దేవుని వాక్యము ద్వారా మాత్రమే నూతనత్వాన్ని పొందుకోగలిగాను. ఇటువంటి పరిస్థితుల్లో ఎందరైతే కృంగిపోతున్నారో అలాంటి వారిని బలపరచడానికి నా సాక్ష్యం ఉపయోగపడాలనేదే నా యొక్క ఆశ. దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు సాక్ష్యాల ద్వారా అనేకులకు వివరించుట ద్వారా అనేక ఆత్మలు దేవునిని ఎరిగి రక్షణలోనికి వచ్చి వారి యొక్క చీకటి జీవితాలని వెలిగించుకోవడానికి భారభరితమైనటువంటి శ్రమలు కలిగిన జీవితాన్ని నాట్యంగా మార్చుకున్నటకు కేవలం వాక్యమయ్యున్న యేసు ప్రభు వారి వలన మాత్రమే సాధ్యమవుతుందండి. చెదిరిపోయే నా కుటుంబాన్ని సమకూర్చినటువంటి దేవుడు, మరణించాల్సినటువంటి నా జీవితాన్ని నిలబెట్టినటువంటి దేవుడు మీ పరిస్థితులను కూడా మార్చి మిమ్మల్ని బలపరచగలరు. విశ్వసించండి, ప్రార్థించండి. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. Amen, amen, amen.